విజయగీతామృతానికి స్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ పరమాత్మనే నమః. aadhyatmika aatmaswaroopulu అనే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో భాగంగా మన మధ్య ఉంటున్న ఎంతో మంది aadhyatmika aatmaswaroopulu మనం దర్శించుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ మరో యువ ఆధ్యాత్మికవేత్తను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఆయనే ధ్యాన్ కళ్యాణ్. sharathkumar ఆయన అసలు పేరు. ఆయన ధ్యాన్ కళ్యాణ్గా మారి ఓషో ప్రభావంతో ఆయన ఓషో దీక్ష తీసుకొని ఆయన పేరుని ధ్యాన్ కళ్యాణ్గా మార్చుకొని, చూడండి ఇంత పెద్ద పుస్తకం, దాదాపు వెయ్యి పేజీ పుస్తకం రాశారు. దీన్ని ప్రముఖ పబ్లిషర్ ఎమెస్కో వారు ప్రింట్ చేయడం జరిగింది. మీకు తెలుసు కదా, ఎమెస్కో వారు సాధారణంగా పబ్లిష్ చేశారంటే దాంట్లో ఎంత విలువైన కంటెంట్ ఉంటుందో. ఈ gururdevo jagatsarvam పుస్తకంలో ఆయన ఎంతో మంది అద్భుతమైన గురువుల్ని మీకు పరిచయం చేస్తారు. ఆయన ప్రయాణం కూడా ఆయన మీకు అందిస్తారు. ఏ విధంగా ఆయన లైఫ్ని ఆయన తీర్చిదిద్దుకున్నారు, ఒక IT ఉద్యోగ ఆయన ప్రస్థానం ప్రారంభమై ఒక ఆధ్యాత్మిక వేత్తగానే ఎలాగ మార్పు చెందారు, ఆ క్రమంలో ఆయన ఎలాగ జీవనయానం కొనసాగిందని అద్భుతమైన ఆయన ప్రయాణం అంతా ఈ బుక్లో పొందుపరిచారు. మీకు తెలియని ఎంతోమంది గురువుల్ని, వారి ఫిలాసఫీస్ని కూడా ఆయన పరిచయం చేస్తారు. jillellamudi అమ్మవారు ఎంత ప్రసిద్ధిలో ఆ వాళ్ళ మీద కూడా చాలా ఇంపార్టెంట్ చాప్టర్ ఉంది, తప్పకుండా చదవండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ పుస్తకం లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇకపోతే ధ్యాన్ కళ్యాణ్ గారు అలాగే sharathkumar గారు ప్రస్థానం ఏంటంటే, ఆయన జీవితం ఎలా మార్పు చెందుతుంది, అలా ఎలా మలుపులు తిరుగుతుంది. అందరూ పుడతారు, అలాగే వెళ్ళిపోతుంటారు, కానీ కొంతమందికి మాత్రమే ఆధ్యాత్మిక ప్రయాణంలో నేను ఎవరినైనా తెలుసుకునే అవకాశం దక్కుతుంది. అలాగా ఈయనకి ఆయన జీవితంలో జరిగిన ఎన్నో ఒడిదుడుకులు కారణంగా ఆయన దీంట్లో అంటే ఆయన జీవితం ఎంత అద్భుతంగా ఉన్నతంగా వచ్చిందేమో అని నేను భావిస్తుంటాను అనమాట. ఎందుకంటే ఆయన ఏకంగా క్యాన్సర్ బారిన పడి కూడా ఆయన విజయవంతంగా బయటికి రావడం ఇందుకు నిదర్శనం అని చెప్పొచ్చు. ఆయనకి ఎంతో మంది ఆధ్యాత్మిక గురువుల ఆయనకి ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ శక్తి ఆయన్ని కాపాడుతుందని చెప్పొచ్చు. మీకు తెలుసు మాతా అమృతానందమయి ఎంత ఫేమస్, ఆ తల్లి కూడా ఈయన్ని స్వయంగా కలవడం కొన్ని సందర్భాల్లో, అలాగే ఈ ఈయన జీవితం ఎంతో ఉన్నతంగా మారడానికి ఆమె ఎంతటి తోడ్పాటు అందించడం జరిగిందో ఇలాంటి అద్భుతమైన విషయాలు కూడా ఆయన ఈ పుస్తకంలో పొందుపరిచారు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, తప్పకుండా అందరూ చదివే ప్రయత్నం చేయండి. మరోసారి మరో అద్భుతమైన ఆధ్యాత్మికవేత్తతో మిమ్మల్ని కలుసుకునే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.